ఇక్కడ వచ్చి ఇచ్చేసిన నాయకులకు నేను ఒకటే మనవి చేస్తున్నా, రాబోయే రోజులలో వాతావరణం చాలా బాగుంది. కాంగ్రెస్ పార్టీ అట్టర్లీ ఫెయిల్ అయిపోయింది. మనం సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు చాలా అద్భుతంగా గెలిచే అవకాశం ఉంది. కాబట్టి కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి నేను ప్రయత్నం మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పార్టీలో ఎవరి పదవులు వాళ్ళకు ఉంటాయి. అదృష్టాన్ని కోతి కన్నా గీత చక్కగా ఉండాలన్నట్టు ఎవరి పదవులు వాళ్ళకు ఉంటాయి. ఒకరి గురించి ఒకరు మాట్లాడవద్దు. ఇప్పటికే నేను వింటున్నా మన పార్టీలో, అరే వాడి ఎడక ఏమున్నది, వీడి ఎడక, నీ గురించి నువ్వు మాట్లాడు తప్ప ఒకళ్ళ గురించి మాట్లాడితే వింటే అది ఎవిడెన్స్తో సహా ప్రూఫ్ చేసి బద్దలు బాసింగలయ్యేటట్టు బజార్లో కొడతానని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. చాలామంది బ్లేమ్ చేస్తున్నారు, మాట్లాడు, నీకు దమ్ముంటే మంచి పని చేయి, లేకుంటే సపరేట్గా ఊరుకోండి. కానీ ఒకడి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు, మాట్లాడకూడదు. ఇక్కడ వేదిక పైన ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరి గురించి అయినా కావచ్చు, మాట్లాడకూడదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. పార్టీ కోసం ప్రతి ఒక్క జీవి కష్టపడుతున్నాం. మనం ఒక్కరం కష్టపడితేనో, మనం ఒకరం ఓటేస్తేనో సర్పంచ్లు గారు, ఎంపీపీలు గారు, జడ్పీటీసీలు గారు, ఎమ్మెల్యేలు గారు, మినిస్టర్ గారు, ఇక్కడ ఎమ్మెల్యేలు గెలుస్తేనే అక్కడ సీఎం అవుతారు. కాబట్టి కలిసికట్టుగా ఇట్లా ఉండి సైనికుల్లాగా పనిచేసి మనం పార్టీని కాపాడవలసిన బాధ్యత మన పైన ఉంది. తెలంగాణ రాష్ట్రం కోసమే కాదు, భారతదేశ సైనికులు ఎలా పనిచేస్తున్నారు. ఇవాళ పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధమైతే వాళ్ళ భార్య పిల్లలను వదిలిపెట్టి, సంసారాలను వదిలిపెట్టేసి ఇవాళ భారతదేశం కోసం మేమున్నాం, మేము కాపాడతామని చెప్పేసి మొన్ననే మురళీ నాయక్ అని చనిపోయిండు పాపం, వారికి జోహార్లు ఈ తెలంగాణ రాష్ట్రం తరఫున. అలా ఎంతోమంది భారతదేశం కోసం పోరాడుతుంటే పార్టీలో మనకెందుకయ్యా గొట్టం వాళ్ళం మనం, ఎంత మనం, what we are, we are simply nothing, element లాంటి వాళ్ళం. ఎందుకు కొట్లాడాలనే? ఎవరిది వాళ్ళకు ఉంటుంది. మంచిగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి, మంచి బ్రహ్మాండం కలిసి. ఏమన్నా మీ నీ అయ్యా నా అయ్యా గెట్టు పంచాయతీ ఉన్నది ఏమున్నదే? ఇలా కవితమ్మ గెలిస్తే అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మన చైర్మన్ కలిసికట్టుగా గెలిపించి చైర్మన్ చేయలేదా? అట్లాగే వైస్ చైర్మన్ చేయలేదా? ఇక్కడ మనం అందరినీ చేసుకున్నాం, అట్లా చేసుకోవాలి. తప్పులు ఉంటే నేనేమంటున్నా, విత్ ఇన్ ఫోర్ వాల్స్, నాలుగు గోడల మధ్యన ఎవడైనా తప్పు చూస్తే వాని తాట తీయాలి, అంతే తప్ప బజార్లో మాట్లాడకొద్దు. ఎవరైతే తల్లిదండ్రులను ప్రేమిస్తారో, ఎవరైతే నీ పార్టీని ప్రేమిస్తారో, ఎవరైతే మీ నాయకులను ప్రేమిస్తారో అది చాలా గౌరవప్రదంగా ఉండాలి. ఇవాళ నా గురించి మాట్లాడినావా, రేపు నీ గురించి మాట్లాడడా? గుర్తుపెట్టుకో. ఇక్కడ సోది కొడతారు ఒకరిదొకరు వచ్చి ఒకళ్ళు, ఆహా అనుకుంటాం కాసేపు, కానీ తర్వాత మళ్ళీ ఆహా అనేది అక్కడ కూడా ఉంటుంది కదా. ముందే ఏం మాట్లాడుతున్నావా అంటే వాడు మాట్లాడతాడా ఇంకోసారి? కాబట్టి దయచేసి ఎవరైనా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, పార్టీ మన కన్నతల్లి లాంటిది. పార్టీ బాగుంటే మనం అందరం బాగుంటాం. మంచి రోజులు ఉన్నాయి, మంచి రోజులు వస్తున్నాయి. కాలం చాలా గొప్పది, కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి దయచేసి మనం అందరం వచ్చిన వాళ్ళం అందరం కలిసికట్టుగా ఉండి మనం ఊర్లలో చెప్పాలి, గ్రామాలలో చెప్పాలి, మంచి రోజులు వస్తాయి. ఇంతకుముందు ఎవరో పెద్ద మనిషి చెప్పిండ్రు, నా సెంటర్లో కూర్చోవాలి, గ్రామ సెంటర్లో కూర్చొని ఎవరైతే న్యూట్రల్ క్యాండిడేట్ ఉంటాడో ఈయన ఉంటే బాగుంటుందని వాళ్ళ నుంచే మనం ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ప్రజాబలం ఉన్న వాళ్లకు సర్పంచ్ కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ చేద్దాం, అందరు కలిసి కట్టుకుందాం. ఇంతకుముందు చాలా పొరపాట్లు జరిగినాయి, మేము కూడా తెలిసి తెలియక చాలా పొరపాట్లు జరిగినాయి. నలుగురు వెనక తిరిగే వాళ్ళని నమ్మేసి అసలు పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మర్చిపోయాం. కాబట్టి ఇవాళ తెలుస్తుంది మాకు పార్టీలో ఎవరు నిజమైన కార్యకర్త, ఎవరై నిజమైన నాయకుడు అనేది.